హాయ్, నమస్తే. నేను మీ దివ్య. విజయనగరం జిల్లా కొండకర గ్రామం Central Tribal University Medical College సమీపంలో కొండపైన స్వయంభుగా వెలిసిన శివగిరి క్షేత్రం గురించి ఈరోజు తెలుసుకుందాం తెలుసుకుందాం.
ఆవులు కాసుకుంటున్న వాళ్ళకి ఆ మూడు రోజుల వర్షాలకి ఇక్కడ ప్రతి ఒక్క రాయి కూడా ఆ రాళ్ళు మీదకి తేరి ఉండడం గమనించి వాళ్ళ కాళ్ళకి ఈ శివలింగం తాలూకా మీద భాగం తగిలింది. ఇది రౌండ్గా ఉన్నది ఏంటా అని తవ్వి చూస్తే శివలింగం వాళ్ళకి కనిపించింది. తండ్రి గారు వెలిసాడని చెప్పి ఎంతో ఆనందంతో వాళ్ళందరూ కూడా గాజుల రేగ పెద్దలకి, కొండకరకాం గ్రామ పెద్దలకి కూడా తెలియజేయడంతో వాళ్ళు వీళ్ళు పోటీగా మా జాగాలో స్థలం తండ్రి గారు వెలిసాడు, మా జాగాలో తండ్రి గారు వెలిసాడు అని చెప్పి ఆనందపడటంతో ఆ చిట్ట చివరికి కొండకరకాం గ్రామ ప్రజలే మేమే ఇది ఆరాధన చేసుకుంటాము, మా స్థలంలోనే దొరికిందని చెప్పి వాళ్ళు వాళ్ళు ఒక మాట ఒప్పందం అయ్యి, అంటే సరే ఎవరో ఒకరు ఆరాధన చేసుకోవాలని చెప్పి కొండకరకాం గ్రామ ప్రజల మాటలను గౌరవించి కొండకరకాం గ్రామ ప్రజలందరూ కూడా తండ్రి గారు మన స్థలంలో వెలిసాడు కదా అని చెప్పి ఇంటికి మూడు వేల రూపాయల చొప్పున చందా వసూలు చేసి ఏడు లక్షల రూపాయలతోని రోడ్డు మార్గాన్ని వేశారు. అలాగా ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆ రోడ్డు బాగోలేదని చెప్పేసి మరలా కొండ టర్నింగ్ తిరిగేలాగా కొండ పక్క నుంచి కూడా కొత్త రోడ్డు మార్గం మరలా గ్రామ ప్రజల నుంచి కూడా పది లక్షల రూపాయలు వసూలు చేసి గ్రామ తరపున మళ్ళీ కొత్త రోడ్డు వేశారు. అప్పటి నుంచి కూడా స్వామివారికి భక్తులు ఎక్కడెక్కడ మారుమూల ప్రాంతం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలకి కూడా కొండ మీద వెలిసినటువంటి స్వయంభూ శివలింగం ఈ కొండకరకాం గ్రామం మీద ఉన్నదని చెప్పి ఎక్కడెక్కడ దూర ప్రాంతం నుంచి భక్తులు వస్తున్నారు. కార్తీక మాసం నాలుగు సోమవారాలు, అలాగే కార్తీక మాసంలోని మహాశివరాత్రికి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తాము. అప్పుడు కూడా ఎంతో జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు. అలాగే అన్నదానం మూడు సుమారు మూడు వేల మందికి కార్తీక మాసంలోని మహాశివరాత్రి మరుసటి రోజు అన్న సమారాధన చేస్తాము. మహాశివరాత్రికి గిరి ప్రదక్షిణ చేస్తాము. సుమారుగా ఎనిమిది సంవత్సరం మొన్న ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రికి గిరి ప్రదక్షిణ ప్రారంభించగానే సుమారు పదిహేను వందల మంది భక్తులు చుట్టూ ఆరు కిలోమీటర్లు ఉంటుంది గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని మీదకు వచ్చి చెంబు నీళ్లు వాళ్ళు వేసుకొని ఎంతో తరించిపోయారు, ఎంతో ఆనందంతోనే. అలాగా గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. ప్రతి కార్తీక మాసం నాలుగు సోమవారంలో కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు విపరీతంగా వస్తుంటారు మహాశివరాత్రికి. ఎప్పటికైనా సరే ఈ దేవాలయం రాతి నిర్మాణం సుమారు నాలుగు కోట్ల రూపాయలతో రాతి నిర్మాణం చేద్దాము. గణపతి, అమ్మవారు, పరమేశ్వరుడు, ఉపాలయాలు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఇలా మిగతా దేవాలయాన్ని కూడా నిర్మాణం చేయాలనుకుంటున్నారు. ఈ ఈ కార్యక్రమాలు ఇలాగా వైభవంగా చేస్తే ఎవరైనా డోనర్స్ వస్తూ ఉంటారు కదా, విరాళం ఇచ్చే దాతలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళ సహాయంతోనే నిర్మాణం చేద్దాం. ఎటువంటి
ఇప్పటి వరకు ఏమైనా విరాళాలు ఏమైనా వచ్చాయా బయట నుంచి?
విజయనగరం టౌన్లోంచి కూడా కొంతమంది వ్యాపారస్తులు కానీ అందరూ కూడా వాళ్ళకి తోచిన విరాళం లక్షల్లో ఇచ్చి చిన్న ఐదు లక్షల రూపాయలతో షెడ్ నిర్మాణం, అలాగే రెండు రెండు రూములు కూడా పూజా సామాగ్రి, అలాగే స్వామివారి వస్తువులు దాచుకుందుకి అన్నదానం సమ సమయంలోని వస్తువులు దాయడానికి కూడా రెండు రూములు నిర్మాణం చేశారు. టౌన్లోంచి కూడా విరాళాలు కొంచెం కొంచెం వస్తున్నాయి. వారందరూ చెప్పేది ఏంటంటే నిర్మాణానికి మీరు వెళితే ఇంకా ఎక్కువగా విరాళం వస్తుంది అంటున్నారు. ఇందుకు మా కోవెల వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి చేశారు. త్వరలో అందరూ కూడా విరాళం కోసం వెళ్తారు. అయితే ఎటువంటి ప్రభుత్వ సహకారం కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ ధర్మ సహాయం కానీ ఎటువంటివి లేవు. కానీ గ్రామ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ సహకారం తీసుకుంటారు కానీ వాళ్ళ చేతుల మీదుగా నడిపిస్తారు కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అప్పచెప్పరు. వాళ్ళ చేతుల మీద, ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వాళ్ళ ఊర్లో వెలిసారు, వాళ్ళే కష్టమో నష్టమో జరిపించుకోవాలి స్వామివారికి దాతలతోని ప్రభుత్వ సహకారంతోనే, అప్పుడున్న ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ సహకారంతోనే దీన్ని అలా మెల్లిగా ఇంప్రూవ్ స్వామి అభివృద్ధి చేసుకుని వద్దాం దేవాలయాన్ని అని చెప్పి ప్రస్తుతానికైతే ఒక రేకుల షెడ్లోనే పూజలు జరుగుతున్నాయి. దీనికి ఎవరైనా దాతలు కూడా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళ చేతిలో చేయి వాళ్ళకి తగిన సహాయం అందించి నిర్మాణంకి కానీ రోడ్డు నిర్మాణంకి కానీ అలాగే ప్రభుత్వం కానీ వచ్చి చూసి వీటికి రోడ్డు మార్గం కానీ దేవాలయం నిర్మాణం కానీ సాయం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓం నమ శివాయ. శివాయ.
పంతులు గారు, అంటే ఇప్పుడు రోడ్డు మార్గం అనేది సరిగా లేదు, ప్రజలు ఏమైనా ఇబ్బందులకు గురవుతున్నారు అంటే ముందులో ఎంతమంది ప్రజలు వచ్చేవారు, ఇప్పుడు ఎలా వస్తున్నారు?
సుమారుగా మహాశివరాత్రి రోజు రెండు వేల ఇరవై మూడు నేను ప్రారంభం. అంతకుముందు ఒక ఆరు నెలలు వచ్చినా సరే అంతకుముందు నేను ఆరాధన చేసుకుని వెళ్ళిపోయేవాడిని. కానీ భక్తుల కోసం పూజలు చేయడం ప్రారంభించేది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి మహాశివరాత్రికి ప్రారంభం చేశాను. అప్పట్లోనే సుమారుగా ఒక వెయ్యి మంది మహాశివరాత్రికి వచ్చారు. ఇప్పుడు భక్తులు పెరిగారు. ప్రతి కార్తీక మాసం సోమవారికి సోమవారానికి సుమారుగా వెయ్యి మంది దర్శనంకి వస్తున్నారు ప్రతి సోమవారం. అందులో మూడవ వారం అయితే మూడు వేల మంది సుమారుగా, రెండవ వారం మూడవ వారం మూడు వేల మంది సుమారుగా దర్శనంకి వస్తున్నారు. మహాశివరాత్రికి కూడా అలాగే మూడు వేల మంది దర్శనంకి వస్తున్నారు. భక్తులు పెరిగారు, ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఆ వర్షాలు పడేటప్పుడు మట్టి మార్గం కాబట్టి రాళ్ళు తేలిపోవడం, భక్తులు అయితే ఎటువంటి ప్రమాదాలు స్వామివారి దయ వల్ల ఎటువంటి ప్రమాదాలు జరగలేదు. కానీ బళ్ళు జారాలు, ఈ రాళ్ళు తేలిపోవడాలు కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. అలాగే మాకు డబ్బులన్నీ కూడా రోడ్డు మార్గానికే ఖర్చు అవుతున్నాయి కానీ ఆ పరిష్కారం అనేది మాకు చేయలేకపోతున్నాం.
చూశారు కదా శివగిరి క్షేత్ర విశిష్టత గురించి. ఇంకా దీన్ని మరికొద్ది అభివృద్ధి మార్గంలో తీసుకువెళ్ళాలి అనుకుంటే, ఎవరైనా భక్తులు సాయం చేయాలి అనుకుంటే శివగిరి క్షేత్ర పంతులు గారిని సంప్రదించండి. అదేవిధంగా ప్రభుత్వం కూడా సహకరి సహకరించాలని కోరుకుందాం.